Hello friends, welcome back to our channel the Chinna PC gamer. Friends, ఇది వచ్చేసి ఫార్మింగ్ సిమ్యులేటర్ 22 ఫ్రెండ్స్. సో ఈరోజు ఎపిసోడ్లో నేను వచ్చేసి ఒక ఎద్దుల బండి అయితే చూపిస్తాను. సో ఫస్ట్ టైం అయితే తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఎద్దుల్ని. సో బేసిక్గా ఇవి వచ్చేసి మన ఒంగోలు గిత్తలు అనమాట. అండ్ దీని వెనకాల వచ్చేసి ఒక వెహికల్ ఉంటుంది. సో దీని లోపల మనం క్రాప్స్ని కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో స్పేస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది, కాకపోతే అంత కెపాసిటీ అయితే లేదు. అండ్ ఇక్కడ హార్స్ వెహికల్ కూడా ఉంది. సో ఇక్కడ చూడొచ్చు మన గుర్రపు బండి. కాకపోతే ఇందులో మనకి ఒకటే హార్స్ అయితే వస్తుంది. సో బేసిక్గా ఎద్దులు అయితే రెండు వచ్చాయి, కానీ హార్స్ మాత్రం ఒకటే ఉంది. అండ్ మన పొటాటో ఫీల్డ్లో వచ్చేసి మన పొటాటో వచ్చేసి హార్వెస్టింగ్ అయితే అవుతుంది. సో హార్వెస్ట్ వచ్చేసి హార్వెస్టింగ్ అయితే చేస్తుంది. నేను కొన్ని పొటాటోస్ నేను తీసుకొచ్చి ఇక్కడ అన్లోడింగ్ అయితే చేయించుకున్నాను. సో బేసిక్గా ఈ మోడ్స్ ఎలా పనిచేస్తున్నాయి అని చెప్పి చూడడానికి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన హార్స్ వెహికల్ లోపల అయితే మనం అన్లోడింగ్ అయితే చేయించుకుందాం. వీటిని సారీ లోడింగ్ అయితే చేయించుకుందాం. దాని తర్వాత ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మన షాప్ దగ్గర తీసుకెళ్ళి అయితే అమ్మేద్దాం. సో చూద్దాం మన వెహికల్స్ ఎలా పనిచేస్తున్నాయి ఏంటి మన బండ్లు అని చెప్పేసి ఒకసారి అయితే చూడాలి. మన హార్స్ వెహికల్కి మాత్రం కొంచెం స్పీడ్ బాగానే ఉంది. సో అది మాత్రం చాలా స్పీడ్గా వెళ్తుంది. కాకపోతే మన ఎద్దుల బండి మాత్రం కొంచెం స్లోగా వెళ్తుంది అనమాట. సో దానికి కూడా కొంచెం స్పీడ్ ఉంటే ఇంకా బాగుండేది. కాకపోతే అది మాత్రం చాలా స్లోగా అయితే వెళ్తుంది. కానీ హార్స్ వెహికల్ మాత్రం దుమ్ము రేపుకుంటా వెళ్తుంది. ఒకసారి లోడింగ్ చేయించిన తర్వాత మీకే చూపిస్తాను. సో అవి ఎలా వెళ్తున్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లోడింగ్ అయితే చేయించుకుందాం. కాకపోతే మన హార్స్ వెహికల్కి అంత కెపాసిటీ అయితే లేదు. కెపాసిటీ కన్నా కొంచెం ఎక్కువ ఉండుంటే బాగుండేది అనమాట. వెహికల్స్కి కొంచెం ఎక్కువ లోడ్ అయితే తీసుకెళ్ళే వాళ్ళం. కాకపోతే మన కెపాసిటీ అనేది అంత ఎక్కువ అయితే లేదనమాట, చాలా తక్కువ అయితే ఉంది. కాకపోతే మనం ఎప్పుడూ ఇప్పటి వరకు ట్రాక్టర్తోనే మనం ట్రాన్స్ఫర్ అయితే చేసాం వీటిని. కాకపోతే ఫస్ట్ టైం ఒక వెహికల్స్ అయితే తీసుకెళ్తున్నాం. ఇది ఒక న్యూ ఫీలింగ్ అయితే ఇస్తుంది. ఓకే, ఇది మన మంచికి ఒకసారి లోడింగ్ చేయించిన తర్వాత అవి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనే విషయం అయితే చూద్దాం ఒకసారి. ఓకే, ఇంకా లోడింగ్ అయితే చేయించేస్తాను. ఆల్రెడీ ఒక ట్రాలీ అయితే పట్టింది, ఒక బకెట్ అయితే పడింది ఇప్పటి వరకు. సో ఇది వచ్చేసి ఇంకో బకెట్ అనమాట. ఓకే, మ్యాక్సిమం ఒక్క బకెట్కి మాత్రం దీని లోపల స్పేస్ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికి మన హార్స్ వెహికల్ని తీసుకెళ్ళి కొంచెం సైడ్కి అయితే పెట్టించేస్తాను. ఇంకా దీని తర్వాత మన ఎద్దుల బండ్లు కూడా లోడింగ్ అయితే చేయించుకుందాం. ఓకే, మన ఎద్దుల బండి కూడా రెడీగా ఉంది. మన ఒంగోలు గిత్తలు. సో మన గిత్తలు మాత్రం చాలా బాగా అయితే వెళ్తాయి. సో రెండు ఒకేసారి వెళ్తాయి అన్నమాట. అండ్ డీటెయిల్ కూడా మనకి చాలా బాగా అయితే ఇచ్చారు. కాకపోతే ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయితే చేయొచ్చు అనమాట ఈ వెహికల్ని. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లోడింగ్ అయితే చేయించేస్తాను దీని లోపలికి. అండ్ ఫస్ట్ ఇదే తీసుకెళ్దాం, దాని తర్వాత మీకు హార్స్ వెహికల్ అయితే తీసుకెళ్తాను. సో అప్పుడైతే మీకు క్లారిటీ వస్తుంది అనమాట. సో దీని స్పీడ్కి దాని స్పీడ్కి ఎంత తేడా ఉంది ఏంటి అనేది.
ఇంకా దీని లోపల కూడా మనం యాస్టీస్గా అన్లోడింగ్ అయితే చేయించుకుందాం. ఇవి వచ్చేసి పొటాటోస్. ఓకే, ఒక బకెట్ వచ్చేసి ఫుల్గానే వచ్చింది. సో ఇంకొక బకెట్ కూడా వేసేద్దాం. అండ్ ఈలోపు మన హార్వెస్టర్ కూడా ఫిల్ అయిపోయినట్టుంది. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం అన్లోడింగ్ అయితే చేయించుకోవాలి దాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని తీసుకెళ్ళి అమ్మేసిన తర్వాత అయితే వెళ్దాం హార్వెస్టర్ దగ్గరికి. సో అక్కడికైనా వెళ్ళామంటే మనకి టైం అంతా అక్కడే అయిపోద్ది ఇంకా. సో మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని తీసుకెళ్ళి అసలు ఇవి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనే విషయం అయితే చూపిస్తాను. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్లో మనం కొన్ని యానిమల్స్ అయితే తీసుకోవాలి. బేసిక్గా కొన్ని కౌస్ తీసుకోవాలి అండ్ అలాగే కొన్ని ర్యాబిట్స్ కూడా తీసుకోవాలి. ఆల్రెడీ మన దగ్గర కొన్ని చికెన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే చికెన్స్ అయితే అవసరం లేదు. కౌస్ అండ్ అలాగే కొన్ని ర్యాబిట్స్. సో షీప్స్ వచ్చేసి మనం వచ్చే ఎపిసోడ్లో తీసుకుందాం. షీప్స్ కన్నా తీసుకోవాలంటే మనకి గ్రాస్ బేల్స్ అయితే కావాలి. సో ప్రెసెంట్ అయితే మన దగ్గర గ్రాస్ బేల్స్ అయితే లేవు. కానీ కౌస్కి ఏమి ఇస్తానంటే మన దగ్గర కొన్ని సైలేజ్ బేల్స్ అయితే ఉన్నాయి. సో అవి కన్నా ఇచ్చేస్తే కౌస్కి హ్యాపీగా తినేస్తాయి అనమాట. అందుకని చెప్పేసి నేను కొన్ని కౌస్ అయితే తీసుకుంటున్నాను. ఓకే, మన ఎద్దుల బండికి సో ఇంతకన్నా స్పీడ్ అయితే లేదనమాట. సో బేసిక్గా కొంచెం స్లోగానే వెళ్తుంది, కాకపోతే కొంచెం డీటెయిల్గా అయితే ఉందన్నమాట. వీటికి కొంచెం స్పీడ్గానే యాడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది. సో ఇవి వచ్చి జస్ట్ వాకింగే చేస్తానే, రన్నింగ్ అనేది చేస్తుంటే ఇంకా సూపర్గా అయితే ఉండేదన్నమాట. కానీ ఒక్కసారిగానే ఇవి రన్నింగ్ అని అందుకుంటే వీటిని కంట్రోల్ చేయడం మాత్రం చాలా కష్టం. అందుకని చెప్పేసి వీళ్ళు ఇలాగే ఉంచేసారు అనుకుంటావా. కానీ హార్స్ మాత్రం రన్నింగ్ అయితే చేస్తుంది, అది మాత్రం చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. నేను బేసిక్గా బేకరీ దగ్గర ఒక సెల్లింగ్ స్టేషన్ వచ్చేసి యాడ్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే వీటి కోసం అనమాట. ఇవి ఎక్కువ దూరం అయితే మనకి వెళ్ళాలంటే చాలా టైం తీసుకుంటాయి, అందుకని చెప్పేసి ఇక్కడే యాడ్ చేసుకున్నాను. సో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత తీసుకెళ్ళి ఆ లోడింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట దీని లోపలికి. అండ్ మీకు ఈ ఎద్దుల బండి ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. సో బేసిక్గా ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం నాకు చాలా నచ్చింది. కాకపోతే ఎద్దుల బండిని ఎగ్జాక్ట్గా ఈ సిరీస్లో కాదు, ఏదైనా స్మాల్ సిరీస్ని స్టార్ట్ చేసినప్పుడు అందులో కన్నా ఈజీగా అయితే వాడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఎద్దుల బండితో మనం పొలం కూడా దున్నొచ్చు. సో అది కొంచెం కాంప్లికేటెడ్, అది వచ్చే ఎపిసోడ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఈ ట్రాన్స్ఫర్ ఒకటే చేపిస్తాను అనమాట. ఓకే, ఈ చిన్న సందులో తీసుకెళ్ళి మనం అన్లోడింగ్ అయితే చేయించుకోవాలి. సో ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అన్లోడింగ్ అయితే చేయించుకోవాలి. సో ఈ మోడ్కి మనం లోపల నుంచి కూడా చూసుకోవచ్చు. సో లోపల నుంచి కన్నా చూసుకుంటే మనం ఎద్దుల పైన ఎక్కినట్టు ఉంటుంది. ఇది కూడా బాగానే ఉంది చూడటానికి. ఓకే, ఆల్మోస్ట్ సెల్లింగ్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ తీసుకెళ్ళి అన్లోడింగ్ అయితే చేయించుకుందాం. వామ్మో, ఇదేంటిది మోడు, వారి దేవుడో, అమ్మయ్యా.
సో ఈ షెల్లింగ్ స్టేషన్ దగ్గర మనకేదో ప్రాబ్లం ఉంది, ఈ మోడ్ అయితే పనిచేయట్లేదు సరిగ్గా, కొంచెం పైకి పైకి లేస్తుంది. ఇది ఒకటే ఇలా ఉందా లేదంటే హార్స్ వెహికల్ కూడా ఇలాగే ఉందా అనే విషయం అయితే చూడాలి ఇంకా. ఓకే, మనకి ప్రైస్ వచ్చేసి 2000 ఇచ్చారు. సో బేసిక్గా చెప్పాను కదా దీని కెపాసిటీ చాలా తక్కువ అని చెప్పేసి, దీని కెపాసిటీని బట్టే ఉంది మనకి ఇచ్చిన ప్రైస్ కూడా, అంత ఎక్కువ అయితే ఇవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా ఈ బండి మళ్ళీ ఫామ్ హౌస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక ఫ్యాక్టరీ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి కార్న్ డ్రయ్యర్ ఇది. సో మన కార్న్ని ఏదో డ్రై అయితే చేస్తుందంట. సో దాని గురించి మనకి అంత డీటెయిల్గా అయితే తెలీదు. సో మనం కార్న్ని హార్వెస్ట్ చేసిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ అన్లోడింగ్ అనేది చేపిస్తే అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది అసలు ఇంతే అది ఏంటి అని చెప్పేసి. ఓకే, మొత్తానికి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాను. సో దీన్ని ఇప్పుడు కొంచెం సైడ్కి అయితే పెట్టించేస్తాను ఇంకా. అండ్ ఇప్పుడు హార్స్ వెహికల్ అయితే తీసుకెళ్దాం. మన గుర్రపు బండి మాత్రం చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. సో ఎద్దుల్ని కొంచెం నీడలోకి తీసుకొచ్చి పెట్టేస్తాను ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తీసుకెళ్దాం మన హార్స్ వెహికల్ని. ఓకే బేబీ కమాన్, కొంచెం స్పీడ్గా పదమ్మడాలి. కమాన్, పరిగెత్తు పరిగెత్తు అంతే, ఇంకా స్పీడ్గా. ఇది ఫ్రెండ్స్ దీని టాప్ స్పీడ్ వచ్చేసి మన గుర్రం మాత్రం చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. మనం స్లోగా వెళ్ళాలంటే ఇలాగా. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది వచ్చేసి మనం ఫుల్గా అయితే ఫిల్ చేయలేదు. సో లాస్ట్ టైం నేను ఫిల్ అయిపోయింది అనుకున్నాను, కాకపోతే ఫిల్ అయితే అవ్వలేదు ఇది. సో మళ్ళీ అయితే ఎక్కించేద్దాం దీని లోపలికి లోడ్ వచ్చేసి. సో తీసుకెళ్తే తీసుకెళ్తే ఫుల్గానే తీసుకెళ్ళాలి, ఎందుకంటే వీటికి అసలే కెపాసిటీ తక్కువ. దానికి తోడు మనం కొంచెం కొంచెంగానే తీసుకెళ్ళామంటే అసలు అయితే సరిపోదు ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లోడింగ్ అయితే చేయించేద్దాం ఇంకొంచెం. అండ్ ఫ్రెండ్స్, సో నేను బేసిక్గా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ని యాడ్ అయితే చేస్తూ ఉంటాను మన ఛానల్లో. సో మన వీడియోస్ మీ ఫోన్లోకి వెంటనే రావాలంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి దాని పక్కనే ఉంది కదా బెల్ ఐకాను, సో దాన్ని కూడా నొక్కేయండి చెప్తాను. ఓకే, ఇంక ఇదే స్పీడ్లో లోడింగ్ అయితే చేయించుకుందాం. ఆల్రెడీ ఒక బకెట్ అయితే వేసాను, సో ఇంకొక బకెట్ అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. ఓకే, ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఫిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టించేసి ఇప్పుడైతే తీసుకెళ్తాను మన హార్స్ వెహికల్ని. సో చూద్దాం వీటి స్పీడ్ ఎలా ఉంది, ఎంత స్పీడ్కి అయితే పరిగెత్తుతుంది ఇది. సో బేసిక్గా ఇందాక చూపించాను కదా అదే అనమాట దీని టాప్ స్పీడ్ వచ్చేసి. అండ్ మన హార్స్ని లోపల నుంచి కూడా చూసుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఉంది హార్స్కి. ఈ గేమ్లో ఇంతకుముందే మనకి హార్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి సో దీనికైతే ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ ఎద్దులు అయితే లేవు కాబట్టి అవి మాత్రం అలా పనిచేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన హార్స్ బండి మాత్రం దుమ్ము రేపుకుంటూ వెళ్తుంది. మన గుర్రం వచ్చేసి చూడడానికి ఒక మిసైల్ లాగా వెళ్తుంది ఇది, మామూలుగా కాదు.
అండ్ మీకు ఆ ఎద్దుల బండి నచ్చిందా, ఈ హార్స్ బండి నచ్చిందా అనే విషయం అయితే నాకు కంపల్సరీగా కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, ఇంక ఇదే స్పీడ్లో తీసుకెళ్ళిపోదాం. మన హార్స్ మాత్రం నిజంగా చాలా బాగా అయితే పరిగెడుతుంది అబ్బా. అంటే సౌండ్ కూడా మనకి ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఉంది. సో బేసిక్గా వీటికి ఇంజన్స్ ఉండవు కాబట్టి మనకి ఇంజన్స్ సౌండ్ అయితే ఉండదు, జస్ట్ ఆ వాకింగ్ సౌండే అనమాట. ఓకే, సో దీన్ని కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్దాం. ఇందాక మన కౌస్ వెహికల్కి ఇక్కడే కొంచెం ప్రాబ్లం అయితే అయింది. సో చూడాలి దీన్ని కూడా అలాగే వద్దా. ఓకే ఫ్రెండ్స్, సో దీన్ని కూడా అదే అవుతుందన్నమాట. సో మన సెల్లింగ్ స్టేషన్ దగ్గర సంథింగ్ ఏదో ప్రాబ్లం అయితే ఉన్నట్టుంది ఈ మోడ్స్తో. నేను ఇంతకుముందు వీటిని తీసుకెళ్ళి మన శైలిలో కూడా అన్లోడింగ్ అయితే చేయించాను. సో అక్కడైతే ప్రాబ్లం లేదు, సో ఇక్కడే ఉందన్నమాట. సో మేబీ ఈ సెల్లింగ్ స్టేషన్ కూడా మనకు ఒక మోడ్ కాబట్టి ఇలా ఉందనుకుంటున్నాను నేను. సో అంత డీటెయిల్గా అయితే తెలియదు కానీ, ఎందుకంటే మోడ్స్ని యాడ్ చేసింది ఇప్పుడే. సో ఇవి ఎలా పనిచేస్తాయనే విషయం కూడా తెలియదు నాకు. సో మన మోడ్స్ అయితే ఇలా పనిచేస్తున్నాయి. సో మన హార్స్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిపోతాం మన ఫామ్ హౌస్ దగ్గరికి. అండ్ ఇది వచ్చేసి మన స్టోన్ బ్రిడ్జ్ ఫామ్ అనమాట. హే కమాన్ జాగ్రత్త. సో మన హార్స్ మాత్రం అసలు ఆగట్లేదు. సో స్పీడ్ మాత్రం చాలా స్పీడ్గా అయితే పరిగెడుతుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ అయితే తీసుకెళ్దాం ఇంకొక లోడ్ వచ్చేసి. సో ఇప్పుడు మాత్రం మనకి చేయాల్సిన పనులు మాత్రం చాలా ఎక్కువైతే ఉన్నాయి. సో బేసిక్గా మోడ్స్ అయితే ఇలా పనిచేస్తున్నాయి. సో ఇంకా వెహికల్స్ ఏదైనా ఉంటే చూద్దాం, ఇంకా ఏదైనా డిఫరెంట్గా ఉండే మోడ్స్ అయితే యాడ్ అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి హార్స్ వెహికల్ని కూడా తీసుకెళ్ళి కొంచెం సైడ్కి అయితే పెట్టించేస్తాను ఇక్కడ. అండ్ మనం చేయాల్సిన పనులు అయితే ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, సో అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పొటాటో హార్వెస్ట్ అనేది ఫిల్ అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడు వెళ్ళి అన్లోడింగ్ అయితే చేయించేద్దాం. అండ్ ఇక్కడ స్పెషల్గా రెండు ట్రాలీస్ అయితే ఉన్నాయి. ఒకటి జాన్ డియర్ ట్రాక్టర్ అయితే ఉంది దాని ముందు. కాకపోతే ఆ జాన్ డియర్ ట్రాక్టర్ కూడా మనకి స్మాల్ ట్రాక్టర్ అనమాట. సో లోడ్ గానే ఎక్కువైందంటే అది కూడా లాగలేకపోతుంది. నాకు తెలిసి ఒక ట్రాలీ ఫిల్ అయితే అయిపోవచ్చు దీంతో. సో రెండు ట్రాలీస్ అయితే మనకి ఉండదన్నమాట. సో ఒక ట్రాలీ మాత్రం ఈజీగానే ఫిల్ అయితే అయిపోద్ది. ఇవన్నీ లీజ్కి అయితే తీసుకున్నాను. సో మన ఓన్ వెహికల్స్ అయితే కాదు. సో బేసిక్గా పొటాటో మనం ఒక్కసారి వేస్తాం కాబట్టి సో దానికైతే ఇలా తీసుకున్నాం లీజ్కి. సో ఇంకోసారి కన్నా పొటాటో కన్నా వేసి ఇంకా పొటాటోస్ని కన్నా మనం వేస్తూనే ఉంటే కంపల్సరీగా ఈ వెహికల్ని షాప్ నుంచి అయితే బై చేస్తాను. ఓకే, ఒక ట్రాలీ వచ్చేసి ఫిల్ అయిపోయింది. అండ్ ఇంకొక ట్రాలీ వచ్చేసి ఇప్పుడు లోడింగ్ అయితే అవుతుంది. సో ఇవి వచ్చేసి మనకి ఎంత లోడ్ అయితే అవ్వలేదు. సో ప్రస్తుతానికి మన హార్వెస్టర్ కూడా ఎంటీ అయిపోయింది కాబట్టి సో హార్వెస్టర్కి హెల్ప్ అనేది పెట్టించేస్తాను ఇక్కడ.
అండ్ మనకి దీని పక్కన ఇంకో ఫీల్డ్ ఉంది. సో దాని లోపల మనం షుగర్ బీట్ అయితే హార్వెస్ట్ చేసాం. సో దాన్ని అయితే ప్లో చేయాలి వచ్చే ఎపిసోడ్లో. ప్లో చేసిన తర్వాత ఏదైనా క్రాప్ అయితే వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇది మన జాన్ డియర్. సో ఇప్పుడే దీని ఇంజిన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఏదేమైనా మన జాన్ డియర్ ఇంజిన్ సౌండ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. సో ఫ్రెండ్స్, సో దీనికి రెండు ట్రాలీస్ వచ్చేసి ఇంకా ఫిల్ అవ్వలేదు కాబట్టి ఈ ఒక్క ట్రాలీ తీసుకెళ్ళి అమ్మేసి అయితే వచ్చేద్దాం. అండ్ మన జాన్ డియర్ బేసిక్గా స్మాల్ ట్రాక్టర్ కాబట్టి ఇది లోడ్ కూడా ఎక్కువ లాగలేకపోతుంది, అందుకని చెప్పేసి కొంచెం స్లోగా అయితే తీసుకెళ్ళిపోదాం. బేసిక్గా ఇక్కడ గేర్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి ఈ ట్రాక్టర్ మాత్రం డీటెయిల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ అలాగే ట్రాలీ కూడా సూపర్గా అయితే ఉంది. సో దీన్ని తీసుకెళ్ళి మనం అన్లోడింగ్ చేసేసి మళ్ళీ వచ్చే దారిలో కొన్ని యానిమల్స్ అయితే తీసుకుందాం. ఓకే, మన ట్రాక్టర్ ఎందుకు అబ్బా ఇంత స్లోగా అయితే వెళ్తుంది? సో దీన్ని ఏదో మోడు డిస్టర్బ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వామ్మో ఉండరా నాయనా, జాగ్రత్త నాయనా, అమ్మయ్య తిప్పేశాడు మనోడు, లేదంటే ఎంత ప్రాబ్లం అయ్యేది అసలు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన ట్రాక్టర్ క్యాబిన్ కూడా లేదు కనీసం. సో ఏదైనా డ్యామేజ్ అయినా సరే మనకేం కాకుండా ఉండడానికి క్యాబిన్ కూడా లేదు. ఇది ఓపెన్ ట్రాక్టర్, ఓపెన్ ట్రాక్టర్ కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా అయితే వాడాలి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పొటాటో తీసుకెళ్ళి షాప్ దగ్గరికి ఇచ్చేస్తాను. ఈ ట్రాక్టర్ ఏంటంటే ఫ్రెండ్స్ బేసిక్గా ఫీల్డ్ లోపల స్లోగా వెళ్తుంది. ఫీల్డ్ లోపల నుంచి బయటకు వచ్చిందంటే మాత్రం కొంచెం స్పీడ్గానే అయితే వెళ్తుంది, ఏం పర్లేదు. ఇదే స్పీడ్లో తీసుకెళ్ళి దీన్ని అన్లోడింగ్ అయితే చేయించేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో క్రాప్ కూడా ఉంది, ఈ ఫీల్డ్ కూడా హార్వెస్ట్ అయితే చేయాలి, కనోలా ఉంది. సో దీన్ని కూడా హార్వెస్ట్ అయితే చేయాలి. కాకపోతే మనం ఎప్పుడు హార్వెస్ట్ చేసే ఆ క్లాస్ హార్వెస్టర్తో కాదు, సో ఒక కొత్త హార్వెస్టర్ అయితే తీసుకొస్తాను వీటిని హార్వెస్ట్ అయితే చేయడానికి. ఎప్పుడు ఒకటే వెహికల్స్ వాడుతుంటే నాకు మాత్రం చాలా బోర్ కొట్టేస్తుంది, అందుకని చెప్పేసి వెహికల్స్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను నేను. ఇందాక మన హార్స్ వెహికల్ అవి తీసుకెళ్ళినప్పుడు ఆ సెల్లింగ్ స్టేషన్ దగ్గర కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది. ఈ ట్రాక్టర్కి అయితే ఏ ప్రాబ్లం కూడా రాదనుకుంటున్నాను నేను. సో చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఈ ట్రాక్టర్తో కూడా ఏం ప్రాబ్లం వస్తుందా ఏంటి అనేది. అండ్ ఈ పక్కన బేకరీ అయితే ఉంది కదా, సో బేకరీ అయితే మనం ఓన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో దాని నుంచి మనం కేక్ బ్రెడ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనం బేకరీ ఓన్ చేసుకునే లోపు మనం చాలా ఫ్యాక్టరీస్ వచ్చేసి ఓన్ చేసుకోవాలి. సో ఒక కేక్ రెడీ అవ్వాలంటే మనకి చాలా ఐటమ్స్ అయితే కావాలన్నమాట. సో ప్రస్తుతానికి ఎగ్స్ అయితే కావాలి. ఎగ్స్ కోసం నేను ఆల్రెడీ చికెన్స్ అయితే తీసుకున్నాను. సో అక్కడి నుంచి అయితే మనకి ఎగ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. అండ్ దాంతోపాటు షుగర్ అయితే కావాలి. సో షుగర్ బీట్ అయితే హార్వెస్ట్ చేసాం కానీ తీసుకెళ్ళి అయితే అమ్మేసాం. సో ఇప్పుడు షుగర్ కోసం షుగర్ కేన్ కానీ లేదంటే షుగర్ బీట్ కానీ మళ్ళీ అయితే ప్లాంట్ చేసుకోవాలి. అలా ప్లాంట్ చేసుకుంటే అప్పుడైతే మనకి షుగర్ అయితే వస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ వచ్చేసి ఈ సెల్లింగ్ స్టేషన్ దగ్గర మనకి ట్రాక్టర్తో అయితే ఏ ప్రాబ్లం రాలేదు, కాకపోతే ఆ వెహికల్స్తో ప్రాబ్లం అయితే వచ్చింది. సో సెల్లింగ్ స్టేషన్లో ప్రాబ్లం అయితే లేదు, ఆ మోడ్స్లోనే ప్రాబ్లం అయితే ఉంది.
ఓకే, మనకి ఆల్మోస్ట్ అన్లోడింగ్ ఇంత అయిపోయినట్టే. దీనికి మాత్రం 9000 అయితే ఇచ్చారు, ఎందుకంటే వీటికి కెపాసిటీ ఎక్కువ కాబట్టి. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం కొన్ని యానిమల్స్ అయితే తీసుకుందాం. సో దీని అయితే ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతాను అక్కడికి ఫామ్ హౌస్ దగ్గరికి. ఓకే, మనం ఫామ్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ కొన్ని యానిమల్స్ అయితే తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాక్టర్ని తీసుకెళ్ళి కొంచెం సైడ్కి అయితే పెట్టించేస్తాను ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాలీ వచ్చేసి ఇక్కడ అన్లోడింగ్ అయితే చేయించుకొని ట్రాక్టర్ మాత్రం కొంచెం ముందుకైతే తీసుకెళ్తాను. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక ఎద్దుల బండి అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ర్యాబిట్స్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. సో బేసిక్గా ర్యాబిట్స్ ఏ క్రాప్ తీసుకుంటాయో కూడా తెలియదు మనకి. సో ఒకసారి అయితే మనం తీసుకుందాం. అండ్ ఇక్కడ బేబీ ర్యాబిట్స్ కూడా ఉన్నాయి అండ్ నార్మల్ ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. సో బేబీ ర్యాబిట్స్ ఒకటి 5. బేసిక్గా చాలా క్యూట్గా ఉన్నాయి అబ్బా ఇవి. సో చూడడానికి కూడా సూపర్గా అయితే ఉన్నాయి. ఓకే సూపర్, వీటి చెవులు అయితే ఇంకా బాగున్నాయి ఫ్రెండ్స్. సో ఇవి ఏ ఫుడ్ తీసుకుంటాయని చెప్పేసి ఒకసారి అయితే చూస్తాను మెనూలో. సో వీటికి కావాల్సిన ఫుడ్ వచ్చేసి మనకి గ్రెయిన్ 60% అయితే పడుద్ది, రూట్ క్రాప్స్ 10% అండ్ బేసిక్గా గ్రాస్ అయితే 100% అయితే పడుద్ది అనమాట. సో ప్రజెంట్ మన దగ్గర గ్రాస్ వచ్చేసి షాప్ నుంచి తీసుకోవాలి. సో గ్రాస్ అయితే లేదు, కాకపోతే షాప్ నుంచి మనకి హే అయితే ఇస్తారనుకుంటా. సో బేసిక్గా గ్రాస్ అయితే ఇవ్వరు. ఒకసారి చెక్ చేస్తాను, మేబీ హే కానీ తీసుకుంటే ఏ ప్రాబ్లం లేదు ఇంకా. సో ఒక హే బెల్ అయితే తీసుకుంటాను ఇప్పుడు వచ్చేసి షాప్ నుంచి. ఓకే, ఇక్కడ నుంచి మనకి గ్రాస్ బేల్స్ అయితే అమ్మరు వీళ్ళు. సో బేసిక్గా సైలేజ్ బేల్స్ అయితే అమ్ముతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఒక హే బేల్ అయితే తీసుకుందాం. అండ్ దీన్ని తీసుకెళ్ళి అన్లోడింగ్ అనేది చేపించేస్తే ఓకే ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి హే కూడా తింటున్నాయి కాబట్టి మనకి 100% అయితే అయిపోయింది. నెక్స్ట్ దీని తర్వాత మనకి వాటర్ అయితే కావాలి. వాటర్ కోసం మన దగ్గర ఒక బావి అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్దాం ఫాస్ట్గా. చాలా పాత బావి, కాకపోతే దాని లోపల ఇంకా వాటర్ అయితే ఉన్నాయి. అక్కడ వెళ్ళేసి మనం లోడింగ్ అయితే చేయించుకుందాం. దీని లోపలికి ఇది వచ్చేసి వాటర్. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని కౌస్ అయితే తీసుకోవాలి. ఏంటి గేట్ ఓపెన్ అవ్వట్లేదు, come on baby open. So ఇక్కడ యానిమల్ షాపు అండ్ ఈ గేట్ ఆప్షన్ ఒకే దగ్గర ఉండేసరికి కొంచెం ఇది ఓపెన్ అవ్వడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో మనోడు రెండు ఒకే దగ్గర ఎందుకు పెట్టాడో ఏమో కానీ. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడే ఉందన్నమాట మనకి బాయ్. సో దీన్ని ఇక్కడ తీసుకొచ్చేసి ట్రాక్టర్ ఇంకా సైడ్కి అయితే పెట్టించేద్దాం. ఓకే, దీని లోపల స్టిల్ ఇంకా వాటర్ అయితే ఉన్నాయి. సో ఇది చాలా పాతది, కాకపోతే వాటర్ అయితే ఇంకా ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక వాటర్ అని తీసుకెళ్ళడానికి ఒక ట్రాలీ అయితే కావాలి. సో ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక ట్రాలీ అయితే ఉంది చిన్నది. ఇది బేసిక్గా ఒక వాటర్ ట్యాంకర్ అనమాట. ర్యాబిట్స్కి వచ్చేసి ఇది ఈజీగానే సరిపోద్ది. సో ప్రజెంట్ మన దగ్గర అంతకన్నా ఎక్కువ బడ్జెట్ అయితే దీనికి పెట్టలేం కాబట్టి ఇదైతే చాలు. ఇప్పుడు వచ్చేసి దీని లోపల వాటర్ అయితే రీఫిల్ అయితే చేసుకుందాం. అండ్ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు కొన్ని సైలేజ్ బేల్స్ అయితే చేసుకున్నాను అని చెప్పాను కదా. సో సైలేజ్ బేల్స్ అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట పక్కన మనకి. అండ్ ఈ కౌస్ కూడా నేను ఇంతకుముందు కొన్ని సైలేజ్ బేల్స్ అయితే ఇచ్చేసాను. సో ఇక్కడే చూడొచ్చు. ఇప్పుడు కన్నా మన కౌస్ తీసుకుంటే వాటికి ఫుడ్ సప్లై ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో జస్ట్ కౌస్ కన్నా తీసుకుంటే సరిపోద్ది, కొంచెం టైం సేవ్ అవుద్ది కదా అని చెప్పేసి వాటికి కావాల్సిన ఫుడ్ సప్లై అనేది ముందే ఇచ్చేసాను. ఓకే, ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే చేయించేద్దాం. వాటర్ తీసుకెళ్ళి ఎగ్జాక్ట్గా పాయింట్కి పెట్టి. అండ్ ఈ ట్యాంకర్తో మన ర్యాబిట్స్ కన్నా వాటర్ కన్నా తీసుకుంటే మనకి ఈ ట్యాంకర్ని ఇంకా ఈ ర్యాబిట్స్కి ఉంచేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకి అన్లోడింగ్ అయితే అవుతుంది. సో ఆల్మోస్ట్ ట్యాంక్ సగం అయితే ఎంటీ అయితే అయిపోయింది. సూపర్ అసలు. అండ్ ఇప్పుడు వచ్చేసి మన ర్యాబిట్స్కి ఫుడ్ అయితే ఉంది అండ్ అలాగే వాటర్ కూడా ఉందన్నమాట. సో ఇంకా హ్యాపీగా తిరుగుతుంటాయి ఇవి. ఇప్పుడు వెళ్ళి మనం కొన్ని కౌస్ అయితే తీసుకుందాం. కౌస్లో ఈ యొక్క మోడల్ ఒకటి అండ్ అలాగే ఈ యొక్క మోడల్ ఒకటి. సో బేసిక్గా మనం 200 కౌస్ అయితే తీసుకోవచ్చు. సో బేసిక్గా చాలా ఎక్కువ అయితే వస్తాయి అనమాట కౌస్. కాకపోతే ప్రజెంట్ అయితే మనకి అంత అవసరం అయితే లేదు. ప్రజెంట్ వచ్చేసి ఒక 20 ఆవులు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి చాలా అనమాట ప్రస్తుతానికి. కావాలంటే మనం ఇంకా పెంచుకోవచ్చు. ఓకే, ఇక్కడ అండ్ ఇక్కడ కౌ డీటెయిల్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ వీటికి కావాల్సిన ఫుడ్ సప్లై ఆల్రెడీ ఇచ్చేసాను కాబట్టి సో వాటర్ కూడా ఫుల్గానే ఉంది. అండ్ అలాగే కొన్ని సైలేజ్ బేల్స్ అయితే కూడా ఇచ్చేసాను. సో అవి కూడా మనకి ఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే కొన్ని చికెన్స్ అయితే తీసుకున్నాను అని చెప్పి చెప్పాను కదా, ఒకసారి అయితే చూపిస్తాను మీకు చికెన్స్ వచ్చేసి. సో ఈ మ్యాప్లో మనకి చికెన్స్ క్వాలిటీ మాత్రం నిజంగా సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ వీటికి కావాల్సిన ఫుడ్ సప్లై కూడా ఇచ్చేసాను. సో బేసిక్గా షాప్ నుంచి అయితే బై చేశాను అనమాట వీటికి కావాల్సిన ఫుడ్ సప్లై కోసం. సో ఇక్కడ వచ్చేసి ఒక ప్యాలెట్ అయితే ఉంటుంది. సో ప్యాలెట్ అయితే తీసుకున్నాను. ఓకే, గేట్ అయితే పట్టట్లేదు. సో గేట్ అయితే వేసేద్దాం ఇంకా. అండ్ ఫ్రెండ్స్, సో ఇంకొకసారి లాస్ట్గా ఇంకొకసారి మన హార్స్ వెహికల్ అయితే తీసుకెళ్దాం. సో దీంతో తీసుకెళ్ళి మనం లోడింగ్ అయితే చేయించుకుందాం ఇంకొకసారి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ హార్స్ వెహికల్ మాత్రం కొంచెం స్పీడ్కి అయితే వెళ్తుంది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ దీన్ని అయితే తీసుకున్నాను. అండ్ వచ్చే ఎపిసోడ్లో మనం ఆవులు తీసుకొని సో వాటితో వచ్చేసి ఒక ఫీల్డ్ అయితే ప్లో చేపిద్దాం. ఏదైనా చిన్న ఫీల్డ్ అయితే తీసుకుందాం, ఎందుకంటే వాటికి ఉన్న స్పీడ్కి ఆ ఫీల్డ్ అంతా అవి ఫ్లో చేయాలంటే బేసిక్గా చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటున్నాయి, అందుకని చెప్పేసి. అండ్ వాటితో ఫీల్డ్ని ఫ్లో చేయడం కూడా కొంచెం కాంప్లికేటెడ్ అని చెప్పేసి ఎందుకన్నా అంటే దానికోసం ఒక మోడ్ అయితే కావాలి. సో దాన్ని అయితే యాడ్ చేయాలి. మోడ్ అయితే ప్రజెంట్ మిస్ అయింది అది. సో అందుకని చెప్పేసి కొంచెం కాంప్లికేటెడ్ అన్నాను. నేను కంపల్సరీగా తీసుకొస్తాను. వాటితో కూడా మనం ఒక ఫీల్డ్ అయితే దున్ని చూపిస్తాను దాంతో. ఓకే, ప్రస్తుతానికి ఇది కూడా లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళిపోదాం మన హార్సెస్ని.
కొంచెం స్పీడ్గా అయితే తీసుకెళ్ళిపోతాం. మన హార్స్ మాత్రం నిజంగా చాలా స్పీడ్గా అయితే పరిగెడుతుంది అబ్బా. సో స్పీడ్ గురించి అయితే దీని గురించి కంప్లైంట్ కూడా అవసరం లేదు. హార్స్ మాత్రం నిజంగా సూపర్గా అయితే పరిగెడుతుంది. సో ఇంక ఇదే స్పీడ్లో తీసుకెళ్ళిపోతాం దీన్ని ఫాస్ట్గా ఇక్కడి నుంచి. ఈ సైడ్ కనోలా ఉంది, ఆ ఫీల్డ్ని కూడా మనం హార్వెస్ట్ అయితే చేయాలి. అండ్ దాంతోపాటు ఏదైనా న్యూ హార్వెస్టర్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్లాస్ ఉంది ప్రెసెంట్. సో దానికన్నా కొంచెం పెద్ద హార్వెస్టర్ అయితే తీసుకోవాలన్నమాట. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర 2 lakhs ఉన్నాయి, 2,79,000 ఏమో ఉన్నాయి అమౌంట్ వచ్చేసి. అండ్ పొటాటో ఎలాగో హార్వెస్టింగ్ అవుతుంది. సో పొటాటో మొత్తం హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత అయితే చూడాలి మనకి ప్రైస్ అనేది ఎంత ఇస్తారు ఏంటి అని చెప్పేసి. అండ్ మనం అమ్మాల్సిన క్రాప్స్ కానీ ప్రొడక్ట్స్ కానీ ప్రస్తుతానికైతే ఏం లేవు. మన పొటాటోస్తో మనకు వచ్చేసి ఏ ప్రొడక్షన్ కూడా అవ్వదు కాబట్టి డైరెక్ట్గా తీసుకెళ్ళి అమ్మేస్తున్నాను. అండ్ ఇంకా ఫీల్డ్స్ అన్నీ ఎంటీ అయిపోతాయి ఆల్మోస్ట్. అండ్ దీని తర్వాత మనం ఏం ప్లాన్ చేస్తాం, ఏం హార్వెస్ట్ చేద్దాం అనే దాన్ని బట్టి మన ఇన్కమ్ అనేది ఓకే అవుద్ది. సో మన దగ్గర ఉన్న ఫీల్డ్స్లో అన్నిటికన్నా పెద్ద ఫీల్డ్ ఏదైనా చూసుకొని దాని లోపల వచ్చేసి మనం సోయాబీన్స్ అయితే ప్లాన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో సోయాబీన్స్ని అమ్మితే తప్ప మన బడ్జెట్ అనేది ఇక్కడ నుంచి ముందుకైతే వెళ్దాం. ఓకే, ఇక్కడ నుంచి టర్నింగ్ అయితే తీసుకోవాలి. సో బేసిక్గా ఆ రూట్లో వచ్చి ఉంటే ఈజీగా ఉండేది, కాకపోతే మనం ఈ సైడ్ నుంచి వచ్చాం కాబట్టి ఇలా ఉంది. అండ్ బేకరీ కూడా తీసేసుకుంటే మన దగ్గర ఇంకొక ప్రొడక్షన్ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది అనమాట. ఏంటి ఇక్కడ ఎరుక్కుంటుంది మన బండి, జాగ్రత్తగా తీసుకొచ్చేద్దాం దీన్ని. ఓకే ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికైతే ఇరుక్కోలేదు, ఇదే స్పీడ్లో తీసుకెళ్ళిపోదాం. అండ్ సెల్లింగ్ స్టేషన్ దగ్గర కొంచెం ప్రాబ్లం అయితే ఉంది, అందుకని చెప్పేసి మ్యాక్సిమం జాగ్రత్తగా అయితే తీసుకెళ్దాం దీన్ని. ఓ ఈ సైడ్ నుంచి తీసుకెళ్ళడం కంటే మనం ఈ సైడ్ నుంచి కన్నా తీసుకెళ్తే ప్రాబ్లం అయితే ఉండదు అనుకుంటా. ఓకే, ఈ సైడ్ నుంచి కన్నా తీసుకొస్తే ప్రాబ్లం అయితే అంత ఎక్కువ అయితే లేదు, కానీ ఇంపాక్ట్ అయితే ఉంది. ఓకే, ఇంక ఇదే స్పీడ్లో దీన్ని జాగ్రత్తగా అయితే వెనక్కి తీసుకొచ్చేస్తాను. ఇంకా లోడింగ్ అయితే చేయించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసింది. సో జాగ్రత్తగా తీసుకొచ్చేద్దాం. ఓకే, ఇప్పుడైతే ఆ లోడింగ్ అయితే చేయించుకుందాం. సో అన్లోడింగ్ కూడా బాగానే అవుతుంది దీని లోపల. దీనికి కొంచెం కెపాసిటీగానే ఉంటే ఇంకా బాగుండేది అనమాట ట్రాలీకి. ఓకే ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికి అన్లోడింగ్ అయితే చేయించేసాం. ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతాం దీన్ని ఫామ్ హౌస్ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా హార్స్ని తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టి చేస్తాను. అండ్ అలాగే ఫ్రెండ్స్, సో వీడియో కానీ మీకు నచ్చితే ఫ్రెండ్స్, సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఇలాంటి మోడ్స్ ఎన్నో తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ప్రస్తుతానికైతే బాయ్ ఫర్ now.